కారం రంగు రుచితో ఉంటుంది.
Aachi మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Kakinada port వ్యవహారంలో అసలు విషయం ఏంటి? ద్వారంపూడి భాస్కర్ రెడ్డి ఎవరు? అతనికి కాకినాడ పోర్టుకి సంబంధం ఏంటి? జిఎంఆర్ నుండి అరబిందో ఫార్మా కంపెనీ చేతుల్లోకి కాకినాడ పోర్ట్ ఎలా వెళ్ళింది? పోర్టులో విజయసాయిరెడ్డి పాత్ర ఏంటి? పోర్టును అపాత్రదానం చేసిన జగన్ వెనుక ఉన్న నిజాలేంటి? ద్వారంపూడి అరబిందో ఫార్మాకి సంబంధం ఏంటి? అసలు పాయింట్ ఏంటి అంటే ఎవ్వరూ చెప్పని పాయింట్, ఢిల్లీ టూరు తర్వాత పవన్ కళ్యాణ్ సడన్గా ఎక్కడ ప్రత్యక్షం అయ్యారు? పవన్ కళ్యాణ్ ఒక్కడు బయటకు వస్తే గజగజలాడిపోతున్నారు. ఎవరు? అక్రమంగా దందాలు చేసిన వాళ్ళందరూ గజగజలాడిపోతున్నారు. అంటే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారితో ఈ విషయంపై చర్చించినట్లుగా మనం అనుకోవచ్చు. ఒక ఆంధ్రావాడు రాజకీయం చేస్తే ఎలా ఉంటుంది అనేది ఆనాడు ఎన్టీఆర్ గురించి మాట్లాడుకునేవాళ్ళు ఢిల్లీ నుంచి గల్లీ వరకు. ఈరోజు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుకుంటున్నారు.
Our top story at this hour, Andhra Pradesh Deputy Chief Minister Pawan Kalyan conducted an inspection at the Kakinada port.
ఎందుకు ఇంతమంది నేతలుండగా పవన్ కళ్యాణ్ గురించే ఎందుకు మాట్లాడుకుంటున్నారు? ఆయన ఏం చేశారో తెలుసా? డెబ్బై వేల కోట్ల దేశానికి సంబంధించి డెబ్బై వేల కోట్ల రూపాయల స్కామ్ని బయటకు తీశారు. ప్రతి ఒక్కళ్ళు ఏం చెప్తున్నారు? పీడిఎస్ బియ్యమేగా, ప్రజలు స్వచ్ఛందంగా ఇస్తున్న బియ్యమేగా, దానికి కూడా ఎందుకు పవన్ కళ్యాణ్ ఎంత రాద్ధాంతం చేస్తున్నాడు అని చాలామంది అనుకుంటున్నారు. ప్రజల్లో కూడా వైఎస్ఆర్సీపీ వాళ్ళు చాలామంది ఇదే తీసుకెళ్తున్నారు. ప్రజలు స్వచ్ఛందంగా వాళ్ళకు వాళ్లే కదా అమ్ముకుంది, మీరు ఇచ్చే బియ్యం వాళ్ళకి పనికి రాకే కదా వాళ్ళు అమ్ముకుంది అంటున్నారు. కానీ దానివల్ల కోట్లు పొందుతున్న వాళ్ళు ఎవరు, రోడ్లు పడుతున్న వాళ్ళు ఎవరు? ఆ ఒక్కటే జరుగుతుందా? పీడిఎస్ బియ్యం అదొక్కటేనా? దాని వెనకాల ఎన్ని జరుగుతున్నాయి, ఏం జరుగుతోంది? డెబ్బై వేల కోట్ల రూపాయలు ఎవరబ్బ సొమ్మది? అంత స్కామ్. అబ్బ సొమ్ము అనే వర్డ్ వాడానని మళ్ళీ మీరు బ్యాడ్గా ఏమీ కామెంట్ చేయొద్దు. ఎందుకు చెప్తున్నా, మన కష్టం అది, మన కష్టం కాదు, దేశానికి అన్నం పెడుతున్న రైతన్న కష్టం అది. పాపం వరదలు తుఫాన్లు వచ్చినప్పుడు బియ్యం తడిసి రంగు మారి రకరకాలుగా ఒక్కొక్కసారి ఆ బియ్యం సోనా మసూరి బియ్యం ముక్కలు ముక్కలు అయిపోయి నూకలుగా అయిపోతుంది. ఎవరికి అమ్మాలో తెలియదు. అలా డైరెక్ట్గా దళారుల చేతుల్లో పడతారు వాళ్ళు. వాళ్ళు ఏం చేస్తారు పాపం రైతన్న బాధను చూసి వాళ్ళు లోపల ఎంజాయ్ చేస్తూ పైకి యాక్టింగ్ చేస్తూ పది రూపాయలు కొంటారు వాళ్ళ దగ్గర నుంచి. రైతుల దగ్గర నుంచి పది రూపాయలకు మిల్లర్లు కొంటారు. ఈ మిల్లర్లు సప్లై చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఏం చేస్తారు? నలభై నుంచి యాభై రూపాయలకు వాళ్ళకు అమ్ముతారు, బడాబాబులకు, దళారులకు. వాళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా? ఈ నలభై రూపాయలకు కొన్న బియ్యాన్ని వంద రూపాయలకి విదేశాలకు అమ్ముతున్నారు. వంద రూపాయలకి. ఇక్కడ నష్టపోయింది ఎవరు? రైతు. రైతు బాగుంటేనే రాజ్యం బాగుంటుంది అనుకునే రోజుల్లో మనం ఉన్నాం. కానీ ఏ రైతు బాగుపడ్డాడు? రైతు అంత కష్టపడి పండిస్తే పది రూపాయలు పొందుతున్నాడు. ఏ కాయా కష్టం లేకుండా అనుభవిస్తున్నవాడు ఎంత? పోనీ ఆ విషయం కూడా పక్కన పెడదాం. వైఎస్ఆర్సీపీ నాయకులు చాలామంది పవన్ కళ్యాణ్ని విమర్శిస్తూ కొన్ని మాటలు మాట్లాడారు. అవేంటో చూద్దాం. ముఖ్యంగా అంబటి రాంబాబు గారు, ఇది అసలు వైఎస్ఆర్సీపీకి సంబంధమే లేదు అని బల్ల గుద్ది మరీ చెప్పారు. ఓకే, మీరు చెప్పింది కరెక్టే, మీరు అన్న మాటలు కూడా నేను ప్లే చేస్తా, కంపల్సరీ ప్లే చేస్తా. కురసాల కన్నబాబు గారు కూడా మాట్లాడారు, ఆయన అన్న మాటలు కూడా నేను ప్లే చేస్తా.
ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు వెళితే చివరికి ఎస్పీ కూడా లెక్క చేయలేదు, చివరికి పౌర సరఫరాల అధికారులు కూడా లెక్క చేయలేదు, ఎవ్వరూ లెక్క చేయలేదు. అంటే ఈ రాష్ట్రంలో ఉప ముఖ్యమంత్రి అనే వ్యక్తి చాలా అసమర్థుడు, లెక్క చేయవలసిన అవసరం లేదు అనే భావన కలుగుతుంది.
అవునా, ఓకే, మీరు చెప్పింది కరెక్టే. ఇంకో మాట మాట్లాడారు గుర్తుందా? అది కూడా నేను ప్లే చేస్తా.
ఈ బియ్యంలో పీడిఎస్ రైస్ కూడా కలిపి పంపిస్తున్నారు. అదే scam. Eighty percent of the P D S rice ఈ విధంగా ఇతర దేశాలకు ఎగుమతి చేసేటటువంటి ఒక యంత్రాంగం, ఒక స్కామ్ తయారైంది. అది ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి టైంలో తయారు కాలేదు, లేదా అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే, మా ఎమ్మెల్యే గారు చంద్రశేఖర్ రెడ్డి గారి టైంలోనూ తయారు కాలేదు. ఇది అనాదిగా తయారైనటువంటి అంశం.
ఓకే, మీరు కూడా కట్టడి చేశారు. ఎంతమంది కట్టడి చేశారు మీ హయాంలో? ఐదుగురు ఉప ముఖ్యమంత్రులు ఉన్నారు, ఐదుగురు. ఏనాడైనా ఒక్కళ్ళైనా కాకినాడ పోర్టులో ఏం జరుగుతోంది అని ఒక్కళ్ళైనా వెళ్ళారా? అక్కడ ఎమ్మెల్యే ఎవరు అప్పుడు? మీ ఎమ్మెల్యేని, వైఎస్ఆర్సీపీ ద్వారంపూడి చంద్రశేఖర్. మీ వాళ్లే కదా, వెళ్ళాలిగా, వెళ్ళారా? ఏం జరుగుతోంది? పదే పదే అధికారంలో లేని పవన్ కళ్యాణ్ చెబుతూనే ఉన్నాడు ప్రతి సభలో, ప్రతి సమావేశంలో,
వీళ్ళు అక్రమంగా బియ్యం తీసుకెళ్తున్నా ఈ కలుగులోంచి క్రిమినల్ ఎలకలన్నీ బయటికి పట్టుకోవద్దు, ఎక్కడ తిరిగితే చూద్దాం.
కాకినాడ పోర్టులో ఏదో జరుగుతోంది, ఏదో జరుగుతోంది అని. ఆ ఏదో జరుగుతోంది అని అతను చెప్పినప్పుడు మీలో ఐదుగురు ఉన్నారు ఉప ముఖ్యమంత్రులు, ఎవరైనా వెళ్ళారా? ఎవరు వెళ్ళలా. పోనీ ముఖ్యమంత్రి అయినా స్పందించారా? ఆయన స్పందించలా. మీరు స్పందించలా, మీరు రియాక్ట్ అవ్వలా, మీకు ఏ సంబంధం లేదు, వదిలేశారు. సరే, మీరు వదిలేశారు. ప్రజలు మీ పరిపాలన నచ్చో నచ్చకో ఏం జరిగిందో తెలియదు, మిమ్మల్ని దింపేశారు, వాళ్ళని గద్దెనెక్కించారు.
మరి ప్రజా సమస్యలు ఏమవుతున్నాయి ఏంటి వెలుగులోకి తీసుకొచ్చే బాధ్యత అతనిపై ఉంది కాబట్టి అతను కాకినాడ పోర్టుకెళ్ళి తనిఖీలు చేపట్టారు.
చాలా గొప్పగా సాహసం చేసి వెళ్ళా అంట. వెళ్ళాను, చూశాను, పట్టుకున్నాను. అంతకుముందు పట్టుకుందే, కొత్తగా పట్టుకుందేం కాదు. ఈ విధంగా తాను ప్రభుత్వంలో ఉండి పనిచేస్తున్నారో ప్రభుత్వంలో లేక పని చేస్తున్నారో అర్థం కానటువంటి పరిస్థితి కనిపిస్తోంది ఎక్కడ మన కాకినాడలో. ఏమిటి కబుర్లు, సొల్లు కబుర్లు, నాకు అర్థం కానటువంటి విషయం.
పవన్ కళ్యాణ్ ఏం చేసినా అని ఈరోజు తెలుసో తెలియకో అంబటి రాంబాబు గారు, కురసాల కన్నబాబు గారు ఇద్దరు తెలుసో తెలియకో పొగిడారు ఈరోజు పవన్ కళ్యాణ్ని.
ఉప ముఖ్యమంత్రి గారు అంటే చిన్నవారు కాదు కదా. ఇరవై ఒక్క సీట్లు పోటీ చేస్తే ఇరవై ఒక్క సీట్లు గెలుచుకున్నటువంటి వ్యక్తి, హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ ఉన్నటువంటి వ్యక్తి ఎవరు? మన పవన్ కళ్యాణ్ గారు.
అంతా చూసిన తర్వాత పవన్ కళ్యాణ్ గారి ఆవేదన, ఆయన మాటల్లో ఆవేదన కూడా గమనించడం జరిగింది.
మరి మీ నోటితో మీరే పొగిడిన వ్యక్తిని మీరు ఏమంటున్నారు? ఎందుకు చేస్తున్నాడో తెలియదు తనిఖీలు అంటున్నారు.
ఈ రాష్ట్రంలో ఉప ముఖ్యమంత్రి అనే వ్యక్తి చాలా అసమర్థుడు, లెక్క చేయవలసిన అవసరం లేదు అనే భావన కలుగుతుంది.
ఊరికే చేస్తాడా? అంత పిచ్చోడా పవన్ కళ్యాణ్? ఒకసారి మనలో మన మాట, అంత పిచ్చోడా? ప్లస్ ప్రజలు అనుకునే కొన్ని రకాల మాటలు బయటకు వచ్చాయి. అంబటి రాంబాబు గారు, మీరు ఈ ప్రశ్నలకి సమాధానం చెప్తారా? ఫస్ట్ ప్రశ్న ప్రజల్లో నుండి వచ్చిన ప్రశ్న ఇది. వాళ్ళందరూ ఇది ఇది జరుగుతుంది అని అనుకుంటున్న మాటల్లో ఇదొకటి. అదేంటో నేను చెప్తా. దేశవ్యాప్తంగా డెబ్బై వేల కోట్ల రూపాయల స్కామ్ జరిగితే ఇప్పటి వరకు, అంటే గతంలో ఐదు సంవత్సరాలు మీరు పరిపాలన చేసినప్పుడు అసలు ఈ ఇష్యూనే బయటకు ఎందుకు తీసుకురాలేదు? అంటే గతంలో జరుగుతుందని మీరు చెప్పారు అంబటి గారు, కరెక్టే. కనీసం మీరు వెలుగెత్తి చూపాలిగా, ఫలాంది అక్కడ జరుగుతోంది, కనీసం ఈ ఇష్యూ ఇలా జరుగుతోంది అనేది మీరు చెప్పాలిగా. చెప్పారా? వెలుగెత్తి చెప్పారా? చెప్పలేదు. ఐదుగురున్నారు ఉప ముఖ్యమంత్రులు, చెప్పారా? చెప్పలేదు. నెక్స్ట్ రెండో క్వశ్చన్, అందరూ నివ్వెరపోయే ప్రశ్న ఇది. రెండు వేల పద్దెనిమిది ఇరవై ఒకటి మధ్య ఎంత బియ్యాన్ని ఎగుమతి చేశారు అంటే యాభై ఎనిమిది లక్షల టన్నుల బియ్యాన్ని ఎగుమతి చేశారు. అదే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై నాలుగు మధ్య ఎంత బియ్యం ఎగుమతి చేశారు అంటే ఒక కోటి ముప్పై ఒక్క లక్షల పద్దెనిమిది వేల మెట్రిక్ టన్నుల బియ్యాన్ని ఎగుమతి చేశారు. ఎంత డిఫరెన్స్! పద్దెనిమిది ఇరవై ఒకటి మధ్య ఎంత, ఇరవై ఒకటి ఇరవై నాలుగు మధ్య ఎంత, అంత డిఫరెన్స్ వస్తుందా అంటే అక్కడ వచ్చే మాటలు ఏంటంటే అసలు అంత ఎగుమతి అనేది గతంలో ఎప్పుడూ జరగలేదు. ఆ ఇరవై ఒకటి ఇరవై నాలుగు మధ్య జరిగిన ఒక కోటి ముప్పై ఒక్క లక్షల పద్దెనిమిది వేల మెట్రిక్ టన్నుల ఎగుమతి బియ్యం అనేది ఎప్పుడూ జరగలేదు అని వాదిస్తున్నారు అక్కడ చాలామంది.
నెక్స్ట్ ఇంకో పాయింట్, అసలు తూర్పుగోదావరి జిల్లాని అంటే కాకినాడ కానీ ఆ సరౌండింగ్ కానీ రైస్ బౌల్ అని పిలుస్తారు. మరి ఆ రైస్ బౌల్ని ఖాళీ చేయించడానికి పూనుకున్నది ఎవరు అనేది గనక మనం ఆలోచిస్తే అక్కడ కొన్ని రకాల పేర్లు వినబడ్డాయి. ఒకటి ద్వారంపూడి భాస్కర్ రెడ్డి, రెండు Aurobindo company, pharma company.
Dwarampudi Bhaskar Reddy ఎవరు అంటే A P civil supplies corporation chairman, అంతేకాకుండా చంద్రశేఖర్ రెడ్డి ఫాదర్. అట్లాగే ద్వారంపూడి వీరభద్రారెడ్డి, ఈయన ఎవరు అంటే East Godavari rice millers association president అన్నమాట.
మిల్లర్లందరూ రైస్ ఎవరికి ఇస్తారు? చైర్మన్ కాకుండా ఆయన్ని దాటిపోరుగా. ఓకే, భాస్కర్ రెడ్డి గారు పక్కన పెడదాం. అరబిందో కంపెనీ అంతకుముందు లాభాల బాటలో ఉన్న కాకినాడ పోర్టు జిఎంఆర్ కంపెనీ ఆధ్వర్యంలో నడిచేది. అది సడన్గా అరబిందో కంపెనీ చేతుల్లోకి ఎందుకు వెళ్ళింది? ఎవరు పంపించారు? ఎట్లా వెళ్ళింది? అంబటి గారు మిమ్మల్ని వీటన్నిటికీ ఆన్సర్ చేయండి. నెక్స్ట్ ఇంకో విషయం, అరబిందో కంపెనీ కాకినాడ పోర్టుకి సంబంధం ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డికి చాలా దగ్గరైనటువంటి వ్యక్తికి సంబంధించిన అల్లుడే ఈ అరబిందో కంపెనీకి సంబంధించిన వ్యక్తి. అంటే విజయసాయి రెడ్డి వాళ్ళ అల్లుడు అరబిందో కంపెనీకి చాలా దగ్గర సంబంధం ఉంది. అరబిందో కంపెనీయే విజయసాయి రెడ్డి అల్లుడిది స్పష్టంగా తెలుస్తుంది ఇక్కడ. ఒక తప్పు జరిగింది అంటే అప్పటికప్పుడు జరిగింది కాదు, అది ఎప్పటి నుండో జరుగుతూ కంటిన్యూ అవుతూ ఉంది, దాన్ని ఖండించకపోవటం వల్ల అని మన అంబటి గారి మాటల్లోనే విన్నాం మనం. ఖండించవలసిన బాధ్యత లేదా అంటే మీ టైంలో మీరు ఖండించలేదు, ఇప్పుడు ఖండించడానికి ఒక వ్యక్తి వస్తే మాట్లాడే విధానం అస్సలు బాగోలేదు. ఒకసారి చూడండి మీరే. అరబిందో కంపెనీకి విజయసాయిరెడ్డికి సంబంధం ఏంటి అంటే మధ్యలో అల్లుడు ఉన్నాడు. ఓకే, అంటే విజయసాయిరెడ్డి కోరాడు కాబట్టి, అల్లుడు ఆశపడ్డాడు కాబట్టి అరబిందో కంపెనీకి కాకినాడ పోర్టుని అప్పచెప్పేశారు. స్పష్టంగా తెలుస్తుంది ఇక్కడ ఎవరెవరు ఉన్నారు, ఎందుకున్నారు, ఏంటి అనేది స్పష్టంగా తెలుస్తుంది. అరబిందో కంపెనీ ఇక్కడితో ఆగిందా అంటే ఆగల. మన జగనన్న తీసుకొచ్చారు కదా, ఏంటిది అది? ఇంటింటికి రేషన్ సరుకులు ప్రజలు ఇబ్బంది పడిపోకుండా ఇంటింటికి సరఫరా చేసేందుకు వాహనాలను ఏర్పాటు చేస్తున్నాము అని. ఆ వాహనాలలో ఎంత దందా జరిగిందంటే విస్తుపోతారు ప్రజలు. వాళ్ళకి ఒకవేళ ఆ రైస్, ఆ బియ్యం కనుక, ఆ రేషన్ బియ్యం కనుక అవసరం లేకపోతే అక్కడికక్కడే వ్యాపారం జరిగిపోవాలి.
అక్కడికక్కడే కొనేస్తున్నారు. ఆ వాహనాలు ఏర్పాటు చేసింది కూడా అదే, ప్రజల మీద ప్రేమతోనూ, పాపం ప్రజలకు కుదరకపోతే వాహనాలు అక్కడ ఏర్పాటు చేసిన దయా దాక్షిణ్యాలతోనూ కాదు, వాళ్ళ డబ్బు కోసం ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయటానికి అన్ని వాహనాలు కొని ఆ వాహనాల ద్వారా బిజినెస్, మళ్ళీ ఆ వాహనాల ద్వారా బిజినెస్ డైరెక్ట్గా ప్రజల నుండి కొనేసుకోవడం. ఎంతకి? పది రూపాయలకి డైరెక్ట్గా కొనేసుకోవడం. వాళ్ళు ఎంతకు అమ్ముతున్నారు విదేశాలకి? వంద రూపాయలకి. పది రూపాయలకు కొన్న బియ్యాన్ని వంద రూపాయలకు అమ్ముతున్నారు. ఎంత ఎంత తేడా ఒకసారి ఆలోచించండి. ప్రజాధనాన్ని ఎలా నాశనం చేశారు అనేది ఒక్కసారి ఆలోచించండి. ఈ ప్రశ్నలన్నిటికీ అంబటి రాంబాబు గారు ఇది అనేది ఇప్పుడు పవన్ కళ్యాణ్ తీసుకొచ్చిన ఇష్యూ అనేది వైఎస్ఆర్సీపీ నేతలకు కానీ ఆ ప్రభుత్వానికి సంబంధం లేదు అని అన్నారు. ఇప్పుడు ఈ మాటలకి ఏం చెప్తారు? అరబిందో కంపెనీకి ఎందుకు అప్పచెప్పారు కాకినాడ పోర్టుని, లాభాల్లో నడుస్తున్న పోర్టుని? దానికి ఆన్సర్ ఏం చెప్తారు? ఎందుకు వాహనాల దగ్గరే డైరెక్ట్గా ప్రజల దగ్గర నుంచి ఆ బియ్యం ఎందుకు కొన్నారు, ఎందుకు కొనాల్సి వచ్చింది? ఏం చెప్తారు ఆన్సర్? అంటే కాకినాడలో మిల్లర్లందరూ కూడా ద్వారంపూడి ఫ్యామిలీ ఆధ్వర్యంలో ఆధీనంలో ఉన్నారని స్పష్టంగా తెలుస్తుంది. పవన్ కళ్యాణ్ గారు కూడా పదవిలోకి రాకముందు ఆయన అదే ప్రతి సభలో ప్రతి సభలో అదే చెప్తూ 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 వచ్చారు. ఇప్పుడు అదే జరిగింది. ప్రతి ఒక్కళ్ళు ఎంతసేపు పీడిఎస్ బియ్యం పీడిఎస్ బియ్యం ఇదేనా అని అడుగుతున్నారు. ఆయన చెప్పేది ఏంటి? పీడిఎస్ బియ్యం ఒకటే కాదు, ఇంకా ఏదో జరుగుతోంది, దేశ భద్రతకి ముప్పు ఉంది. అంత పెద్ద పోర్టులో పర్యవేక్షక అధికారులు పదహారు మందే ఉన్నారట. అంబటి రాంబాబు గారు ఒక మాట అన్నారు, ఏమని?
అసలు మీరు ఎందుకు వెళ్ళారో నాకు అర్థం కాల. ఉప ముఖ్యమంత్రి గారు అక్కడికి వెళ్ళి అధికారుల మీద విరుచుకుపడేటటువంటి కార్యక్రమం చేశాడు.
అక్కడ ఏం జరిగిందో మనం చూస్తూనే ఉన్నాం. ఆయన ఏం చెప్తున్నారు? ఇంత పెద్ద పోర్టుకి వెయ్యికి పైగా వాహనాలు వస్తూ ఉంటాయి, అన్నీ జరుగుతూ ఉంటుంది పని. పదహారు మంది పర్యవేక్షకులు ఉంటే ఎట్లా?
అలాగనే ప్రాపర్ సూపర్విజన్ లేని కాడికి ఎనీథింగ్ can happen కదా. ఈరోజు today it is rice, tomorrow it can be for national security threat కూడా ఉన్నట్టే కదా.
అందులో తప్పే ఉంది. ప్రశ్నించడంలో కూడా మోసాలు చేసిందనుకో, దాన్ని కప్పిపుచ్చడానికో కాదు, జరిగింది జరిగినట్టు చెప్తూ వచ్చారు. అది తప్పే అని మీరు వెనకేసుకుంటూ వచ్చారు. కాకపోతే ఇక్కడ జరిగిందంతా ఒకటే, పవన్ కళ్యాణ్ ఆ టాపిక్ తీసుకొచ్చారు, పీడిఎస్ బియ్యం ఎంతసేపు ఇది పీడిఎస్ బియ్యం పీడిఎస్ బియ్యం పీడిఎస్ బియ్యం, దేశానికి భద్రత, దేశ భద్రతకి సంబంధించిన ఇష్యూ ఇది అని ఆయన రైస్ చేస్తున్నారు. ఇంకొక విషయం ఏంటంటే, అంబటి రాంబాబు గారు చెప్తున్నారు, కన్నబాబు గారు చెప్తున్నారు, ఇక్కడికి నన్ను రావడానికి చాలామంది ఆపారు ఆపారు నన్ను రానివ్వలేదని పవన్ కళ్యాణ్ గారు చెప్తుంటే మీరన్న మాటలేంటి? నీకన్నా పై స్థాయి వాళ్ళైతేనే నిన్ను బయటకు రాకుండా ఆపగలుగుతారు, వాళ్ళెవరో బయట పెట్టు, ఎవరో చెప్పు అని కూటమిలో కుంపటి రాజేయడానికి చూశారు. ఆయన డైరెక్ట్గానే చెప్పేశారు. ఎవరు? అంబటి రాంబాబు గారు. ఏమని చెప్పారు?
ముఖ్యమంత్రి గారు మీరు వెళితే సహకరించొద్దని ఏమైనా చెప్పారా? లేకపోతే లోకేష్ బాబు గారు మీరు వెళితే అధికారులు ఎవరు సహకరించకూడదని చెప్పారా?
ఒక డిప్యూటీ సీఎంను ఆపాలంటే అంతకన్నా పై స్థాయి వాళ్ళే కదా ఆపాలి, కింద స్థాయి వాళ్ళు అయితే ఆపలేరు. అంటే ఎవరై ఉంటారని, ఎవరు ఆపుంటారని, ఎందుకు ఆపుంటారని.
చంద్రబాబు నాయుడు గారు ఆపుతున్నారా? నారా లోకేష్ ఆపుతున్నాడా? ఎవరు ఆపుతున్నారు నిన్ను అని అడిగారు. ఒక విషయం గుర్తుపెట్టుకుందాం, ఇన్ని తెలిసిన పవన్ కళ్యాణ్కి కాకినాడ పోర్టుకెళ్ళి మనం గనక ఈ బియ్యం దందాన్ని రైస్ చేస్తే స్మగ్లర్లు ఉలిక్కి పడతారు కదా, మళ్ళీ ఏదో ఒక ఇష్యూ ఏదో ఒక విధంగా తీసుకొస్తారు కదా అన్న ఉద్దేశంతో ఒక్కటి గమనించండి. పవన్ కళ్యాణ్ ఢిల్లీ వెళ్ళారు. ఇక్కడ ఒక్కసారి ఆలోచించండి, ఢిల్లీ ఎందుకు వెళ్ళారు? సిల్లి సిల్లీగా మాట్లాడారు పవన్ కళ్యాణ్ ఢిల్లీ టూర్లో సిల్లి సిల్లీగా మాట్లాడారు. ఏంటి? జలజీవన్ మిషన్ కింద గ్రామాలలో నీటి కొరత ఉంది, నీటిని కొద్దిగా సమకూర్చండి అని ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో చర్చించడానికి వెళ్ళారని కొందరైతే, అన్నయ్య నాగబాబుకి రాజ్యసభ సభ్యులుగా అవకాశం కల్పించాలని కొందరు. ఇంకొంతమంది ఏం చెప్తున్నారు? చంద్రబాబు నాయుడు ఢిల్లీలో చక్రం తిప్పబోతున్నారు, దాని మీద డిస్కస్ చేయడానికి వెళ్ళారని కొంతమంది. ఇలాగా ఇంకో పాయింట్ ఏంటి? ఒక మీటింగ్ పెట్టారు ఎంపీలందరినీ గ్యాదర్ చేసి, మొత్తానికి ఆంధ్రప్రదేశ్లో ఢిల్లీలో అంటే సెంట్రల్ గవర్నమెంట్లో ఏదో జరగబోతుంది, ఎంతసేపు ఇవే. అసలు పాయింట్ ఏంటి అంటే ఎవ్వరూ చెప్పని పాయింట్, ఢిల్లీ టూరు తర్వాత పవన్ కళ్యాణ్ సడన్గా ఎక్కడ ప్రత్యక్షం అయ్యారు? ఒకసారి ఆలోచించండి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీని కలిసిన తర్వాత పవన్ కళ్యాణ్ ఎక్కడ ప్రత్యక్షం అయ్యారు? డైరెక్ట్గా చూడండి, కాకినాడ పోర్టులో. అంటే ఈ అంశాన్ని ఆల్రెడీ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి దృష్టికి తీసుకువెళ్ళినట్టేగా. సార్, నేను స్మగ్లర్లను హెచ్చరించబోతున్నా, కాకినాడ తూర్పుగోదావరి జిల్లా మాది రైస్ బౌల్ సార్, అది అక్కడ ఇట్లా కొంతమంది చేతుల్లో పడి నాశనం అయిపోతోంది. ఈ బియ్యం దందాన్ని నేను బయటకు తీసే క్రమంలో రకరకాల విషయాలన్నీ బయటకు వస్తాయి, మీ కోఆపరేషన్ నాకు కావాలి అని డిస్కస్ చేసి ఉండొచ్చుగా. అలా ఎందుకు ఆలోచించకూడదు మనం? అంటే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారితో ఈ విషయంపై చర్చించినట్లుగా మనం అనుకోవచ్చు. నెక్స్ట్, కాకినాడ పోర్టులో ఆయన తిరిగారు, తనిఖీలు చేశారు, మొత్తం ఇష్యూ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక వార్త ఏమిటి? పవన్ కళ్యాణ్ ప్రాణాలకు ముప్పు.
అంటే ప్రశ్నిస్తే చంపేస్తారా? ప్రజల కోసం బయటకు వస్తే చంపేస్తారా అంటే ఆయనకు తెలీదా? ఆల్రెడీ తెలుసు. ఆల్రెడీ వాళ్ళు సినిమాల్లో ఉన్న వాళ్ళే. ఎన్ని సినిమాలు చూసుంటారు వాళ్ళు? ఒక స్మగ్లర్ని నువ్వు డిస్టర్బ్ చేస్తే ప్రాణం తీసేస్తారు, ఆ విషయం అందరికీ తెలిసింది. అలాంటిది ఎంతోమంది బడా బడా బాబులు ఉన్నారు దీంట్లో, ఈ స్మగ్లింగ్లో. ఇప్పుడు వాళ్ళందరినీ కదిపితే ఆయన్ని బతకనివ్వరు అన్న విషయం కూడా ఆయనకు తెలుసు. గతంలో ఆయన ఒక్కసారే చెప్పాడు, ఏమని? చస్తే ఒక్కసారే చస్తాం, బ్రతికితే ప్రజల మనిషిగా వాళ్ళ గుండెల్లో చిరస్థాయిగా ఉంటాను అని. నాకు బ్రతుకు మీద ఆశ ఏమి లేదు, ఉన్నంతకాలం ప్రజాసేవ చెయ్యాలి అని. మరి అంత ధైర్యంగా ముందుకొచ్చిన వ్యక్తిని చంపేస్తారు అని మిగతా వాళ్ళందరూ అంటున్నారు. మరి ఆయనకు కావాల్సిన జాగ్రత్త ఆయన తీసుకుంటారు. కానీ మన చుట్టుపక్కన ఉన్న మనకి ద్రోహం చేస్తున్న వాళ్ళందరినీ బయట పెట్టాల్సిన బాధ్యత ప్రజలపై ఉంది, నేటి నాయకులపై ఉంది. pawan kalyan ఒక్కడు బయటకు వస్తే గజగజలాడిపోతున్నారు. ఎవరు? అక్రమంగా దందాలు చేసిన వాళ్ళందరూ గజగజలాడిపోతున్నారు. అలాగా ప్రతి మంత్రి, ప్రతి అధికారి అలా బయటకు వస్తే అక్రమం చేసేవాడనేవాడు ఉంటాడా? చేయడానికి భయపడడా? ఒక్కసారి ఆలోచించండి. అసలు తప్పనేది ఎక్కడ జరుగుతోంది, బేస్ ఏంటి అనేది కనుక మనం ఫైండ్ అవుట్ చేసుకొచ్చి దాన్ని సాల్వ్ చేస్తే అసలు అలాంటివి జరుగుతాయా? ఒక్కసారి ఆలోచించండి. మీరు మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ముఖ్యంగా అంబటి రాంబాబు గారు కాదు కాదు వైఎస్ఆర్సీపీ వాళ్ళందరూ, నేను అడిగిన పాయింట్లు నా ఓన్గా నేను అడిగినవి కాదు. మీరు కాకినాడ వెళ్ళండి, అంత డౌట్గా ఉంటే అక్కడ ప్రతి ఒక్కళ్ళు మాట్లాడుకునే మాటలు ఇవే. వీటన్నిటికీ మీరు సమాధానం చెప్పగలరా? ఏమిటి అరబిందో కంపెనీకి కాకినాడ పోర్టుకి సంబంధం ఏంటి? విజయసాయి రెడ్డికి కాకినాడ పోర్టుకి సంబంధం ఏంటి? ద్వారంపూడి భాస్కర్ రెడ్డికి కాకినాడ పోర్టుకి సంబంధం ఏంటి? ఇంత జరుగుతున్నా అప్పుడు స్థానిక ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ ఏం చేస్తున్నారు? వీటన్నిటికీ ఆన్సర్ ఉందా? అసలు ఇవన్నీ కరెక్ట్గా నేను చెప్తున్న పాయింట్లు నిజమా కాదా? ఒక్కసారి మీరందరూ కూడా సీరియస్గా ఆలోచించి మీ కామెంట్ పెట్టండి.